హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో రీసెంట్గా జరిగినటువంటి డిఎస్సిలో వచ్చినటువంటి సైన్స్ అండ్ సోషల్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దామండి. జూన్ థర్టీన్త్ మార్నింగ్ ఆఫ్టర్నూన్ సెషన్లో ఎస్జిటి వాళ్ళకి వచ్చినటువంటి పేపర్ ఇది. సో ఈ బిట్స్ అన్నీ కూడా నెక్స్ట్ జరగబోయేటువంటి టెట్కు కానీ డిఎస్సి కానీ యూజ్ అవుతాయి. సో మన విద్యాశాఖ మంత్రి గారు ఆల్రెడీ చెప్పారు, నవంబర్లో టెట్ నిర్వహిస్తాము, ఏటా డిఎస్సి నిర్వహిస్తాము అని. సో ప్రతి ఏటా డిఎస్సి కనుక నిర్వహిస్తే ఉన్నటువంటి వేకెన్సీస్తో సో ఇప్పుడు ఎవరైతే మిస్ అయి ఉంటారో వాళ్ళు జాబ్ తెచ్చుకోవడానికి ఛాన్సెస్ అయితే చాలా ఉంటాయండి. సో మీ ప్రిపరేషన్ అయితే స్టాప్ చేయొద్దండి, కంటిన్యూ చేయండి. ఇంకొకటి ఏమిటంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు. సో ఈ తీర్పు ప్రకారం ఇన్ సర్వీస్లో ఉన్నటువంటి టీచర్స్ ఎవరైతే టెట్ క్వాలిఫై కాలేదో వాళ్ళు క్వాలిఫై అవ్వాలి అనేటువంటి జడ్జిమెంట్ ఇచ్చారు. సో దీనికి సంబంధించి వివిధ రాష్ట్రాల చీఫ్ మినిస్టర్స్ కొన్ని డెసిషన్స్ అయితే తీసుకుంటూ ఉన్నారు. అయితే మన రాష్ట్రంలో ఎటువంటి డెసిషన్ తీసుకుంటారనేది తెలియదు. సో వాళ్ళు తీసుకునే డెసిషన్ని బట్టి ఇన్ సర్వీస్ టీచర్స్ టెట్ రాయాలా వద్దా అనేది తెలుస్తుంది. సో ఏ ఏది ఏమైనప్పటికీ టెట్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో ఈ టెట్లో మీరు ఎక్కువ మార్క్స్ గెయిన్ చేస్తే డిఎస్సిలో మంచి ర్యాంక్ తెచ్చుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇప్పటి నుంచి నేను కంటిన్యూగా రీసెంట్గా జరిగినటువంటి డిఎస్సికి సంబంధించినటువంటి బిట్స్ అయితే అప్లోడ్ చేస్తాను. సో వీడియోస్ కంటిన్యూగా ఫాలో అవ్వండి. వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, గ్రీన్ హౌస్ వాయువులను గుర్తించండి. ఇందులో గ్రీన్ హౌస్ వాయువులు మీథేన్, నీటి ఆవిరి, నైట్రస్ ఆక్సైడ్. సో దీనికి answer option four, one two three. Next one, అవాయు శ్వాసక్రియ వీటిలో జరగవచ్చు. శ్వాసక్రియ అనేది టూ టైప్స్ ఉంటుంది, వాయు సహిత శ్వాసక్రియ, అవాయు శ్వాసక్రియ. ఈ వాయు సహిత శ్వాసక్రియ అనేది ఆక్సిజన్ సమక్షంలో జరుగుతుందండి. ఇందులో కార్బన్ డైఆక్సైడ్ అనేది రిలీజ్ అవుతుంది. అవాయు శ్వాసక్రియలో ఆక్సిజన్ అనేది పాల్గొనదు. సో ఇది వేటిలో జరుగుతుంది అంటే ఈస్ట్, కండరాలు, బ్యాక్టీరియా. సో దీనికి answer option one, one two three. Next one, పిండి పదార్థాలు మరియు ప్రోటీన్ల జీర్ణక్రియ వరుసగా ఈ భాగాలలో ప్రారంభమవుతుంది. పిండి పదార్థాల జీర్ణక్రియ అనేది నోటిలో ప్రారంభమైతే ప్రోటీన్ల జీర్ణక్రియ అనేది జీర్ణాశయంలో ప్రారంభమవుతుంది. Answer is option one.
నెక్స్ట్ వన్, సరైన వాక్యాల్ని గుర్తించండి. ఇందులో సరైనటువంటి వాక్యము ఆప్షన్ ఫోర్, దారువు మరియు పోషక కణజాలాలు కలిసి ప్రసరణ కణజాలాన్ని ఏర్పరుస్తాయి. సో దారువు అనేది ఆహారాన్ని కాదండి, నీరు మరియు లవణాలను రవాణా చేస్తుంది. పోషక కణజాలం అనేది ఆహారాన్ని రవాణా చేస్తుంది. మూలకేశాలు అనేవి నేల నుంచి నీటిని మరియు ఖనిజ లవణాలను శోషించుకుంటాయి. నెక్స్ట్ వన్, హృదయ స్పందన మరియు రక్తంలో చక్కెర స్థాయి పెరుగుదలకు కరోనరీ ధమని మరియు కంటిపాప వ్యాకోచం కావడానికి కారణమయ్యే హార్మోన్ ఏది? Answer option two adrenaline hormone. దీన్ని స్రవించేటువంటి గ్రంథి అడ్రినల్ గ్రంథి లేదా అధివృక్క గ్రంథి. నెక్స్ట్ వన్, బ్యాక్టీరియా వల్ల కలిగే వ్యాధిని గుర్తించండి. ఇందులో బ్యాక్టీరియా వల్ల కలిగే వ్యాధి ఆప్షన్ త్రీ టైఫాయిడ్. చీమలలో ఉండే ఆమ్లం ఏది? చీమలలో ఉండేటువంటి ఆమ్లము ఆప్షన్ ఫోర్ ఫార్మిక్ ఆమ్లం. నెక్స్ట్ వన్, ఈ క్రింది వానిలో ఎడారి మొక్క అనుకూలనం కానిది. ఎడారి మొక్క అనుకూలనం కానిది ఆప్షన్ త్రీ వేర్లు నేల పైభాగంలో ఉండి బాష్పోత్సేకం జరుపుననేది ఎడారి మొక్క యొక్క అనుకూలనం కాదు. ఎడారిలో ఉండేటువంటి మొక్క యొక్క పత్రాలు ముళ్ళ వలె రూపాంతరం చెందుతాయి. కాండం అనేది దళసరి మైనపు పొరతో కప్పబడి ఉంటుంది. కాండం ఆకుపచ్చగా ఉండి కిరణజన్య సంయోగ క్రియను జరుపుతుంది. నెక్స్ట్ వన్, త్వచ జీవోత్పత్తిలో పాల్గొనే కణాంగం ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ అంతర్జీవ ద్రవ్యజాలం. నెక్స్ట్ వన్, ఒక నానో సెకండ్ దీనికి సమానం. ఒక నానో సెకండ్ అనేది టెన్ పవర్ మైనస్ నైన్ సెకండ్స్కి సమానం. Answer option three. Next one, బంగాళాదుంప గుండా విద్యుత్ను ప్రవహింపచేసినప్పుడు ధనధ్రువం వద్ద నీలి ఆకుపచ్చ మచ్చ ఏర్పడడానికి గల కారణం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ విద్యుత్ యొక్క రసాయన ఫలితం.
నెక్స్ట్ వన్, మీరు మీ చేతిని ఒక వెలుగుతున్న కొవ్వొత్తికి పక్క భాగంలో ఉంచిన కొవ్వొత్తి నుండి చేతికి ఉష్ణ ప్రసారం దీనివల్ల జరుగుతుంది. ఆన్సర్ ఆప్షన్ టూ ఉష్ణ వికిరణం. నెక్స్ట్ వన్, కార్బన్ యొక్క స్వచ్ఛమైన రూపం ఏది? కార్బన్ యొక్క స్వచ్ఛమైన రూపం option four coke. Next one, ఈ రెండు గ్రహాల మధ్య అధిక సంఖ్యలో గ్రహశకలాలు ఉన్నాయి. సో ఆస్టరాయిడ్స్ ఏ రెండు గ్రహాల మధ్య ఉన్నాయి అంటే బృహస్పతి మరియు కుజుడు. Answer option three. Next one, ప్రకటన ఏ ఆడవారి స్వర పౌనఃపున్యం మగవారి స్వర పౌనఃపున్యం కన్నా తక్కువ. కారణం ఆడవారి స్వరతంత్రులు పొడవు మగవారి స్వరతంత్రులు పొడవు కన్నా తక్కువ. సో ఇందులో సరైనది ఎంచుకోండి. దీనికి ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అండి. ఏ అనేది సరైనది కాదు, కానీ ఆర్ అనేది సరైనది. సో ఏ రాంగ్, రీజన్ అనేది కరెక్ట్ అండి. ఆడవారి స్వర పౌనఃపున్యం అనేది మగవారి స్వర పౌనఃపున్యం కంటే తక్కువ కాదు, ఎక్కువగా ఉంటుంది. దీనికి కారణం ఏమిటి అంటే ఆడవారి స్వరతంత్రుల పొడవు మగవారి స్వరతంత్రుల పొడవు కన్నా తక్కువగా ఉండడం. నెక్స్ట్ వన్, గ్రూపు మూలక కుటుంబానికి సంబంధించి సరైన సమాధానాన్ని గుర్తించండి. త్రీ ఏ అనేది బోరాన్ కుటుంబం, ఫోర్ ఏ కార్బన్ కుటుంబం, సిక్స్త్ ఏ చాల్కోజన్ కుటుంబం, నెక్స్ట్ సెవెంత్ ఏ అనేది హాలోజన్ కుటుంబం. Answer option four. Next one, ఒక విద్యార్థి తన నిత్య జీవితంలో ప్లాస్టిక్ వినియోగాన్ని నిషేధించాలి అని నిర్ణయించాడు. డేవిడ్ క్రాత్హాల్ ప్రకారం విద్యార్థి సాధించిన లక్ష్యం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ శీలస్థాపనం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. ఇందులో సరికాని జత ఆప్షన్ త్రీ విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్టీన్ కాదు టూ థౌజండ్ నైన్, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం టూ థౌజండ్ ఫైవ్, రాష్ట్రీయ విద్యా ప్రణాళిక చట్టం టూ థౌజండ్ లెవెన్, జాతీయ ఉపాధ్యాయ విద్యా ప్రణాళిక చట్టం టూ థౌజండ్ టెన్.
నెక్స్ట్ వన్, పాఠ్యపుస్తకంలో జట్టు పని, ఆలోచించండి, చెప్పండి, మీకు తెలుసా మొదలైన విషయాలు సూచించడానికి గీసిన పటాలు. ఆన్సర్ ఆప్షన్ టూ లోగోలు. నెక్స్ట్ వన్, రాష్ట్ర విద్యా ప్రణాళిక చట్టం A P S C F two thousand eleven ప్రకారం ఏడవ తరగతికి నిర్దేశించిన విజ్ఞాన శాస్త్రంలోని విద్యా ప్రమాణాల సంఖ్య ఎంత? Answer is option three seven. Next one, వ్యవసాయంతో పాటు పశువుల పెంపకం కూడా చేస్తున్న కుటుంబాల గురించి విద్యార్థులు స్వయంగా తెలుసుకోవడానికి ఉపాధ్యాయుడు అనుసరించవలసిన పద్ధతి ఏది? సో ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉన్నాయండి. అది క్షేత్ర పర్యటన, సర్వే. నెక్స్ట్ వన్, ఒక ఉపాధ్యాయుడు వ్యక్తిగత జీవితంలో మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తాడు. తద్వారా విద్యార్థులకు అతడు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ మార్గదర్శి. నెక్స్ట్ వన్, ఉత్తమ ప్రశ్నాపత్రంలో ఉండదగిన కఠినమైన ప్రశ్నల శాతం ఎంత? ఉత్తమ ప్రశ్నాపత్రంలో ఉండదగిన కఠినమైన ప్రశ్నల శాతము ఆప్షన్ ఫోర్ ఇరవై ఐదు శాతం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో వేరుగా ఉన్న బోధనోపకరణాన్ని గుర్తించండి. ఇందులో వేరుగా ఉన్న బోధనోపకరణం option one herbarium. Next one, అన్ని దిక్కులు సాధారణంగా దీని నుండి లెక్కించబడతాయి. ఆన్సర్ ఆప్షన్ త్రీ ఉత్తర దిక్కు. ఉత్తర దిక్కును ఎల్లప్పుడూ కూడా పైభాగంలో యారో మార్క్తోనే సూచిస్తారు. సో అన్ని దిక్కులకు మూలం అనేది ఉత్తర దిక్కు. నెక్స్ట్ వన్, ఈ లక్షణాలు చాలా వరకు భూమిని పోలి ఉండటం వల్ల శుక్రుడిని భూమికి కవలగ్రహంగా పరిగణిస్తారు. ఆన్సర్ ఆప్షన్ వన్ పరిమాణం, ఆకారం. నెక్స్ట్ వన్, పద్దెనిమిదవ శతాబ్దం చివరలో ఫ్రెంచ్ సమాజంలో చర్చిచే విధించబడిన వ్యవసాయ ఉత్పత్తిలో పదవ వంతు చర్చికి చెల్లించే పన్నును ఈ విధంగా అంటారు. Answer option three tithe. Next one, ఈ గుహలలో ఆదిమ మానవులు గీచిన విల్లు, అంబులు ధరించిన మానవాకృతులు, ఎద్దు చిత్రాలు కనిపించాయి. ఆన్సర్ ఆప్షన్ టూ చింతకుంట గుహలు.
నెక్స్ట్ వన్, ఈ రాజవంశం కాలంలో తైమూరు భారతదేశంపై దండయాత్ర చేసి ఢిల్లీని స్వాధీనపరుచుకున్నాడు. ఆన్సర్ ఆప్షన్ త్రీ తుగ్లక్ రాజవంశ కాలం. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల పదిహేడులో మహాత్మా గాంధీ సందర్శన నీలిమందు తోటల యజమానులకు వ్యతిరేకంగా ఈ ఉద్యమానికి నాంది పలికింది. ఆన్సర్ ఆప్షన్ వన్ చంపారన్ సత్యాగ్రహం. నెక్స్ట్ వన్, భారతదేశాన్ని అనాగరిక దేశంగా భావించి భారతీయులను నాగరికులుగా చేయాలని పేర్కొన్న వ్యక్తి ఎవరు? Answer option four Thomas Babington Macaulay. Next one, మతం, జాతి, కులం, లింగం లేదా జన్మస్థలం ఆధారంగా భారతదేశంలోని ఏ పౌరుడు వివక్షతకు లోను కాకూడదని భారత రాజ్యాంగంలోని ఈ అధికరణ తెలుపుతుంది? ఆన్సర్ ఆప్షన్ టూ పదహైదవ అధికరణ. నెక్స్ట్ వన్, దేశం యొక్క బాహ్య మరియు అంతర్గత విషయాలపై నిర్ణయాలు తీసుకునే పూర్తి అధికారాన్ని ఇలా పిలుస్తారు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ సర్వసత్తాక. నెక్స్ట్ వన్, తప్పుగా జతపరిచిన దానిని గుర్తించండి. పరచబడినది ఆప్షన్ త్రీ సి మాత్రమే. పార్లమెంటరీ విధానం యుఎస్ఏ అనేది సరికాదు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో పౌర శిక్షా స్మృతి కిందికి రానిది ఏది? ఇందులో పౌర శిక్షా స్మృతి కిందికి రానిది ఆప్షన్ వన్ దొంగతనం కేసు. నెక్స్ట్ వన్, ఐబిఆర్డి మరియు ఐడిఏలను కలిపి సామాన్యంగా ఇలా అంటారు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ప్రపంచ బ్యాంకు. నెక్స్ట్ వన్, మార్కెట్ల గొలుసులో తన దుకాణానికి అవసరమైన వస్తువులను హోల్సేల్ వర్తకుడు ఇక్కడి నుంచి పొందుతాడు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పంపిణీ కేంద్రం. నెక్స్ట్ వన్, పదిహేడవ శతాబ్దం ప్రారంభం నుండి డచ్, ఇంగ్లీష్ వారి వాణిజ్య నౌకలు వినియోగించుకున్న ఓడరేవు ఏది? Answer option four Surat.
నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్ ఈ భాషకు గుర్తింపు ఇవ్వలేదు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పాలీ భాష. నెక్స్ట్ వన్, వీరి బోధనలను పుష్టి మార్గం లేదా భగవదనుగ్రహ మార్గం అని కూడా పిలుస్తారు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ వల్లభాచార్యులు. నెక్స్ట్ వన్, దేశం యొక్క గత అనుభవాల పరంపరే చరిత్ర అని చెప్పిన వారు ఎవరు? Answer option two doctor Radhakrishna. Next one, మానవ జీవిత అవసరాలను తీర్చుకోవడానికి వనరులను తగు విధంగా ఉపయోగించుకోవడాన్ని గురించి అధ్యయనం చేసేది? ఆన్సర్ ఆప్షన్ టూ అర్థశాస్త్రం. నెక్స్ట్ వన్, ఒక విద్యార్థి నేల క్రమక్షయానికి కారణాలు తెలిపాడు. అతడు సాధించిన లక్ష్యం? కారణాలు తెలపడం అనేది వినియోగం. Option two correct answer. Next one, వీరి కృషి వల్ల సమస్య పరిష్కారం ఒక బోధనా పద్ధతిగా రూపొందింది. Answer option one John Dewey. Next one, జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్ సూచించిన ప్రకారం మౌలిక విద్యా ప్రణాళికలో స్థానిక అవసరాలకు అనుగుణంగా ఉండాల్సిన శాతం ఎంత? ఆన్సర్ ఆప్షన్ వన్ ఇరవై శాతం. ఎనభై శాతం అనేది దేశమంతా ఒకే విధంగా ఉన్నప్పటికీ ఇరవై శాతం అనేది మౌలిక విద్యా ప్రణాళికలో స్థానిక అవసరాలకు అనుగుణంగా ఉండాలని జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్ అనేది సూచించింది. నెక్స్ట్ వన్, సూక్ష్మ బోధనకు సంబంధించి సరైన జవాబును గుర్తించండి. సో దీనికి ఏబిసి మూడు కూడా సరైనవే. ఈ సూక్ష్మ బోధన విధానాన్ని ప్రవేశపెట్టినది డ్వైట్ ఎలెన్. ఇది బోధనా నైపుణ్యం మెరుగుపరచుకోవడానికి ఉపయోగపడుతుంది. జేసీ క్లిప్ దీనిని మూడు దశలుగా వర్గీకరించాడు. సో దీనికి answer option four. Next one, ఖనిజ సంపద, అడవులు, పర్వతాలు అనేవి ఇవి అన్నీ కూడా భౌతిక వనరుల కిందకు వస్తాయి. Option one correct answer. Next one, పిల్లల భాగస్వామ్యం ప్రతిస్పందనలలో ఈ విద్యా ప్రమాణాన్ని మదింపు చేస్తారు. ఆన్సర్ ఆప్షన్ టూ సమకాలీన అంశాలపై ప్రతిస్పందన. సో ఫ్రెండ్స్, ఇది రీసెంట్గా జరిగినటువంటి టెట్లో సైన్స్ అండ్ సోషల్లో వచ్చినటువంటి బిట్స్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.